ఇలా ఆడికి ఏమో పోతున్నారు ఇద్దరు పెరిగేసి మళ్ళా బోర్డు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువో. అయం ముహూర్తః శుభముహూర్తో ఇత్యనుగృహ్ణంతు. ఏతస్మిన్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అతిశేయ ఆనుకూల్య శుభఫలావాప్తి సిద్ధిరస్తు. యస్య వో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాం త్రయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ధ్రువం ధ్రువేణ హవిషా అస్మై దేవ అధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః. మా కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు రండి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. ఓం అయం ముహూర్తః శుభముహూర్తో ఇత్యనుగృహ్ణంతు. ఏతత్ శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అతిశేయ ఆనుకూల్య శుభఫలావాప్తి సిద్ధిరస్తు. ఆశుశ్శానో వృషభో యుగ్మో గణాగణక్షోభనశ్చర్షణీనాం సంక్రందనో నిమిష ఏకవీరశతకం సేన అజయత్సాకమింద్రః సంక్రందనేన నిమిషేణ దుష్ణునా యుద్ధారేణ దుశ్శవనేన దృష్టునా తదింద్రేణ అద్వహత్వం యదో నర శుహస్తేన వృష్ణా సహిషుహస్తైషతి శృంగభిర్వసీ తత్పుష్టాసయద ఇంద్రో గణేన సకం సృష్టదుచ్చోమబాబాహు సజ్జోత్వదన్వ ప్రతిహితా విరస్తా బృహస్పతే పరీదియారదేన రక్షోః మిత్రాగం అపబాధమానః ప్రపుంజం సేనా ప్రమృణో యుధా జయన్నస్మాక ఏద్యవితారధానాం గోత్రపితం గోపితం వజ్రబాహుం జయంతమచ్మ ప్రమృణంతమోజసా అనువీరయత్వమింద్రగుం సకాయోనుషగం రవిత్వం బలవిత్తాయ స వీర ప్రవీర సహస్వాన్ వాచి సహమానముగ్రహ అభివీరో అభిసత్యో సహోజ చేద్రవిందరథమావిష్ట గోపితో అభిగోత్రాణి సహసాగాహమానో ధాయో వీరః శతమన్యురింద్రః దుశ్చవన ప్రతరాశ.
సేన అవత ప్రయత్సు ఇంద్ర ఆసాం నేతాం బృహస్పతిర్దక్షిణ యజ్ఞపురయేతు సోమః దేవసేనానామభివంచతీనాం జయత్వీనాం మరుతోషంత్వగ్రే ఇంద్రస్య వృష్ణావరుణస్య రాజ్ఞ ఆదిత్యానాం మరుతాగం శ్రద్ధవక్రం మహామనసాం భువనస్థవానాం కోశో దేవానాం ప్రియతామతస్తాత్ అస్మాకమింద్ర సోమేషు ఉజే అస్మాకం వీరా ఉత్తరే భవంతస్మానుదేవ కవర్ అవతాహవేషు ఉద్దర్శయ మగవన్నాయుధాం సత్వనాం మమాకానాం మహాగుంసి ఉద్యద్గృహాన్ వాజీనాం వాజే నాన్యుద్ధదానాం జయతామేతు ఘోషః వప్రేతు జయతానరస్థిరావస్సంతు బాహువః ఇంద్రో నస్తత్ర పుత్రః విశ్వా లోపల స్వాహా శర్మ ఇష్టతో అసురా జనయంతత ప్రతిరత సంయత ప్రతిరథం ద్వితీయో హోత ఆన్వాహ ప్రత్యేవ తేన యజమానో భ్రాతృభ్యాం జయత్వద్ అనభిజతిమేవ విజయతి దశక్షరం భవతి దశాక్షర విరాడన్నం విరాట్ విరాజ్యే వాన్న ఆజ్యే విద్రుతా వనయోర్లోకయో విద్రుత్య అతో దశ అక్షర విరాడన్నం విరాట్ విరాజ్యే వాన్న ఆజ్యే ప్రతిదిష్టమంతరిక్షమంతరిక్షమివాగ్నే తమాగ్నేంద్రే. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం అయం ముహూర్తః శుభముహూర్తో ఇత్యను. ఓం ఏకదా బ్రహ్మణం ఏకదైవ బ్రహ్మణః
కొంచెం లోపలికంటే కానీ
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః.
రండి పెద్ద రండి, రండి లోపల పండి ఆపరేషన్ రండి, పెద్దగా ఉంది రండి ఆపరేషన్. అందరికీ ఆపరేషన్. లోపల పండి ఆపరేషన్ చేస్తాను. అందరికీ ఆపరేషన్ ఇవ్వండి.
మేడం నమస్తే మేడం. మేడం నమస్కారం మేడం. ఇప్పుడు మీరు అయిన తర్వాత అప్పుడు గురుకుల పాఠశాల వాళ్ళు
వాయిస్.
ఇద్దరు కలిసి
ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఓకే. భలే మేడం మేడం మేడం. ఓ కుర్చీలు వేసుకోండి వెనకాల, ఇంకా లాగలేము కాబట్టి వెనకాల పోండి. ఒకటి ఉన్ని కార్తీక్, ఉన్ని కార్తీక్, కార్తీక్ ఉన్ని, కార్తీక్ ఉన్ని. కుర్చీ ఆడేసుకున్నా. అరవబాకండి, అరవబాకండి, అరవబాకండి.
అయా సైలెన్స్ అయ్యా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెం 1వ వార్డు కట్టుబడిపాలెంలో మనము హెల్త్ సెంటర్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇది యాక్చువల్గా ఈ హెల్త్ సెంటర్కి శంకుస్థాపన జరిగి 5 సంవత్సరాలుగా వస్తుంది. గత ప్రభుత్వంలో ఇది శంకుస్థాపన చేసి వదిలేయడం జరిగింది. సగం కట్టి వదిలేశారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సగం కట్టిన కార్యక్రమాలు చాలా పూర్తి చేసి ప్రజలకి అంకితం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ హెల్త్ సెంటర్ కూడా సగం కట్టి నిరుపయోగంగా ప్రజలకి పనికి రాకుండా ప్రభుత్వ ధనం దుర్వినియోగం చేసి సగంలో ఆపేసిన ఈ హెల్త్ సెంటర్ని ఈరోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏదైతే ప్రభుత్వ ధనం మనం ఒక పనికి వెచ్చిస్తున్నామో ఆ పనిని పూర్తి చేసి ప్రజలకి అంకితం చేయాలి అని ఒకే ఒక ఆశయంతో ఉన్న మన ఎన్డీఏ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం ఇటువంటివన్నీ కూడా మనం ప్రజల డబ్బులు వృధా కాకూడదని చెప్పి వాళ్ళు హెల్త్ సెంటర్లు లేక అవస్థలు పడుతూ ఇక్కడి నుంచి దూర తీరాలకి వెళ్లకుండా దీన్ని ఇక్కడ నిరుపయోగంలో పెట్టడం ఇష్టం లేక దీన్ని మనం పూర్తి చేసి ఈరోజు ప్రజలకి, కట్టుబడిపాలెం ప్రజలకి అంకితం చేయడం జరిగింది. ఇక్కడ ఎంతో మంది పేద ప్రజలు ఉన్నారు. ఆ పేద ప్రజల ఆరోగ్య ఆరోగ్యాల కోసం మనం ఇది కంప్లీట్ చేసి ఈరోజు వాళ్ళకి అంకితం చేయడం జరిగింది. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా నిరుపయోగంగా సగంలో వదిలేసినవి ఎన్నో మనం పూర్తి చేసి ప్రజలకి అంకితం చేస్తున్నాం. దానికి వాళ్ళు మేము శంకుస్థాపన చేసాం, మీరు వచ్చి దాన్ని ఓపెన్ చేస్తున్నారని మాట్లాడుతున్నారు. శంకుస్థాపన చేయడం అనేది ఒక పని కాదు, శంకుస్థాపన అందరూ చేస్తారు. కానీ పూర్తి చేసి ప్రజలకి అంకితం చేశామా లేదా, ప్రజలు ఉపయోగంలోకి తీసుకొచ్చామా లేదా ప్రజలకి అనేది ఒక కాన్సెప్ట్. దానిలోనే భాగంగా ఈరోజు మనం దీన్ని వాళ్ళు శంకుస్థాపన చేసినా మనం పూర్తి చేసి ఇక్కడున్న కట్టుబడి పాలెంలో ఉన్న పేద ప్రజల కోసం ఈ హెల్త్ సెంటర్ని ఇక్కడ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ పనిచేసే చాలామంది డాక్టర్లు, ఏఎన్ఎంలు, అలాగే అందరూ కూడా ఈ ప్రజల కోసం అంకిత భావంతో సేవ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది రాత్రులు వస్తారు, పొద్దున వస్తారు. చాలా పెద్ద హాస్పిటల్ కూడా. సో ఇది ప్రతి ఒక్కరికి డాక్టర్లు 24 గంటలు అందుబాటులో ఉండేటట్టు. మేడం ఎక్కడ డిఎం సార్, అందరూ డాక్టర్స్ ఎప్పుడూ ఇక్కడ ఒక డాక్టర్ 24 అవర్స్ అందుబాటులో ఉండేటట్టు చూసుకోండి. దానికోసం మెడికల్ ఆఫీసర్స్ అందరూ ఇక్కడ ఉండే పేద ప్రజల కోసం పనిచేయాలని చెప్పి కూడా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. దీంట్లో ఇంకా ఇంకా ఎక్విప్మెంట్స్ అవన్నీ కూడా పెట్టలేదు, అవి కూడా కంప్లీట్ చేసి దీన్ని మీకు అందరికీ కూడా ఉపయోగంలోకి తీసుకురావాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. డ్రైన్లు వేస్తానే ఉన్నాం, మీ ఊర్లో కూడా ఆల్రెడీ చేసాం, ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాం. దాని తర్వాత ఇది కూడా చేస్తాం, తప్పకుండా చేస్తాం. ఈసారి రోడ్లు పెట్టేటప్పుడు మీరు ఇచ్చిన ఈ అర్జీలో ఉన్న రోడ్డు తప్పకుండా పెడతాం, సరేనా? ఇప్పుడు కాదు, నాకు కలెక్టర్ అపాయింట్మెంట్ ఉంది. ఆగండి ఆగండి, నేను మాట్లాడతాను. ఇక్కడ చూడండి, ఆమెకు ఏదో పెన్షన్ రాయించండి, స్పెషల్ ఇది పెట్టి మరి రాయించండి. క్యాన్సర్ అంటే ఆమెకి పెట్టి రాయించండి. చేస్తాను, ఏమేమి చెప్పేస్తాం, అయిపోయింది. ఏపిస్తామన్నా? ఏపిస్తామా? కొన్ని కొన్ని వేస్తాము, ఇప్పుడు కొరవై కూడా వేపిస్తాం, రాబోయే రోజుల్లో వేపిస్తాం. పట్టుకో.
ఎక్కడమ్మా నువ్వు ఉన్నావు? వీళ్ళు ఎవరు? వీళ్ళు అమ్మోళ్ళు? సరే, ఏం కావాలి మీకు? ఎక్కడైనా చేర్పించమంటారా? చూడండి, అమ్మాయి స్పెషల్ ఇది పెట్టి రాయిపించు. చూడు, రాయ్. ఈమెకి ఆ క్యాన్సర్ రాసుకోమ్మా, రాసుకో. ఇలాంటిది స్పెషల్ రిక్వెస్ట్ పెట్టి రాయి. చూడు అమ్మాయి ఎలా బతకాలి. వాళ్ళిద్దరికి రాయిపించు. నా దగ్గర నేను కలెక్టర్ గారికి ఇస్తాను. సెపరేట్గా మాట్లాడి చేయించండి సార్. ఇలాంటి పనులు చేయకపోతే అసలు ఇచ్చారు, కానీ కొత్త ఇల్లు పట్టాలు వచ్చినప్పుడు మనకి ఇస్తాం. వస్తాయి తొందరగా, నెల రోజుల లోపల వచ్చేస్తాయి. ఇదిగో అక్కడ చూడండి, రాయిపించమ్మా, పెన్షన్ రాయిపించు. వీళ్ళిద్దరికి స్పెషల్ రిక్వెస్ట్ పెట్టి నువ్వు తీసుకొని నీ దగ్గర పెట్టుకోవడం కాదమ్మా, చేసి కలెక్టర్ గారికో స్పెషల్ రిక్వెస్ట్ పెట్టి వాళ్ళ ఫోటోస్ పెట్టి పెట్టు, సరేనా? నీ వల్ల కాకపోతే నాకు ఇవ్వు, పెట్టి నేను చేపిస్తాను. బండి మనమే ఇస్తాంలే, బండి రాసుకోండి. మధు కూర్చో కూర్చో, సరిగ్గా కూర్చో. మధు బండి రాసుకో. స్పెషల్ రిక్వెస్ట్ పెట్టి వీళ్ళిద్దరికి పెన్షన్ రాపించాను, ఫోటోలు పెట్టు. చూడు, ఆయన మూగంట, ఆమె అంటుంది, ఎలాగా ఇచ్చేస్తా చెప్పు. రాపించు, రాస్తారులే, రాస్తారు.
వాయిస్ మళ్ళీ అన్న ఒక సైడ్ లేనా? అమ్మ ఒక సైడ్ లేనా?
చెప్పండి.